నమస్తే అండి, నా పేరు పాషా, నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే ఈ రోజైతే ఢిల్లీతో జరిగిందండి. ఈ రోజైతే మీకోసం కియా సోనెట్ అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. పెట్రోల్ బండి అండి. Kia Sonet HTK plus అండి. Kia Sonet HTK plus రెండు వేల ఇరవై మ్యానుఫ్యాక్చర్, ఇరవై ఒకటి రిజిస్ట్రేషన్ అండి. పెట్రోల్ బండి, ఐఎంటీ ట్రాన్స్మిషన్, అంటే గేర్లు మాన్యువల్ వస్తాయి, క్లచ్ లెస్ ఉంటుంది, క్లచ్ లెస్ ఉంటుంది, ఐఎంటీ ట్రాన్స్మిషన్ అంటారు. Kia Sonet HTK plus రెండు వేల ఇరవై మ్యానుఫ్యాక్చర్, రెండు వేల ఇరవై ఒకటి రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనరు. ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం నలభై రెండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అండి. బానెట్ నుంచి డిక్కి దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఒక ఫ్రంట్ గ్లాస్ క్రాక్ వచ్చింది, మార్పిచ్చిస్తారు. టైర్ రన్నింగ్ టైర్లు వచ్చేసి ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్గా నాలుగు టైర్లు ఉన్నాయి. స్టెప్ని వచ్చేసి అన్యూజ్డ్, షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్ని అన్యూజ్డ్ అండి, ఇంతవరకు యూజ్ అయితే కాలేదు. Kia Sonet HTK plus రెండు వేల ఇరవై మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై ఒకటి రిజిస్ట్రేషను, పెట్రోల్ బండి, పెట్రోల్ బండి అండి. ఓన్లీ పెట్రోల్, సిఎన్జి కానీ అలాంటి ఏం లేవు, ఓన్లీ పెట్రోల్. ఐఎంటీ ట్రాన్స్మిషను, అంటే గేర్లు మాన్యువల్ గేర్స్ వస్తాయి, క్లచ్ ఉండదు, అంతే తేడా. White colour car, Vehicle standing చూడొచ్చు, పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది. ఎయిటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయండి, సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. అలాయ్ వీల్స్ వస్తాయి, స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్ వస్తాయి. క్రాక్ వచ్చింది, బండ ఏ రాయి కొట్టినట్టుంది, రాయో లేకపోతే పోలీసు వాళ్ళు కొట్టారు, పోలీసు వాళ్ళు కూడా కొడుతుంటారు అప్పుడప్పుడు. డోర్లు కంప్లీట్ ఒరిజినల్ అండి, వాషింగ్ ఇది చేయలేదు. Pillars pillars complete original, running board perfect ఉంది. ఇంటీరియర్ ఎక్సలెంట్ ఉంది, ఇంటీరియర్ చాలా బాగుంది. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. స్క్రీన్ కంపెనీ ఫిటెడ్ స్క్రీన్ ఉంటుంది. ఈ డోర్ కూడా complete original, body lining perfect ఉందండి, వాషింగ్ చేయలేదు. సీట్ కవర్ వచ్చేసి మీకు వందకి తొంభై శాతంగా సీట్ కవర్లు ఉన్నాయి. రియర్ ఏసీ వెంట్స్ ఉంటాయి. టూ ఎలర్ట్స్ సాకెట్ సాకెట్ రాలేదు ఇక్కడ, ఛార్జింగ్ సాకెట్ ఇక్కడ డైరెక్ట్ యూఎస్బి వచ్చిందండి ఛార్జింగ్ పెట్టుకోవడానికి. సాకెట్ ఇవ్వకుండా ఛార్జర్ సపరేట్ పెట్టుకోకుండా డైరెక్ట్ లోపల ఇన్ ఇన్బుల్ట్ ఛార్జర్ ఉంటుంది. మనకు ఒక యూఎస్బి కేబుల్ పెట్టుకుంటే సరిపోద్ది. ఈ టైర్ కూడా అంతే, సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉంది. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్. సస్పెన్షన్ కానీ ఇంజన్ కానీ అంతా ఇక బండి షోరూమ్ పీస్ ఉన్నట్టుంది. వాషింగ్ చేసి రబ్బింగ్ పాలిష్ చేస్తే ఎక్సలెంట్ ఉంటుంది. రియర్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. Kia Sonet defogger ఉంటుంది, ఏమంటే స్టాప్ లైట్, రూఫ్ రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. ఇక్కడ రిక్వెస్ట్ సెన్సార్ ఉంటుంది.
క్వార్టర్ ప్యానల్ పనిచేస్తే కంప్లీట్ ఒరిజినల్ అండి. దుమ్ముంది, కొద్దిగా వాన చినుకులు పడుతున్నాయి. డిక్కీ జాయింట్స్ కూడా complete original. Left side quarter panel పనిచేసి కంప్లీట్ ఒరిజినల్. డిక్కీ డిక్కీ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. బూట్ స్పేస్ కూడా మంచి స్పేషియస్గానే ఉంటుంది. ఈ రోడ్డు రిఫ్లెక్టర్ ఇది. స్టెప్ని అన్యూజ్డ్ అండి. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో వచ్చింది. బూట్ స్పేస్లో కూడా ఎటువంటి రస్ట్ కానీ ఏది లేదు, నీట్గా ఉంది. రేటు కనుక్కోసారి, రేటు కనుక్కో ఎంతో చెప్పిన ఎంతోనే. Right side view, right side ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్. ఈ టైర్ కూడా అంతే, సెవెంటీ ఎయిటీ పర్సెంట్గా టైర్ ఉంది. డోర్లు కంప్లీట్ ఒరిజినల్, ఎక్కడ ఏ పీసు మారలేదండి. పీసులు అయితే ఎక్కడ ఏ పీసు మారలేదు. ఈ బంపర్ టచ్ అప్ అయినాయి ఈ కామన్గా, ఎందుకంటే పెద్ద బండి కాబట్టికే అది కూడా చెప్తున్నా మీకు. బంపర్ టచ్అప్లు కాని బండి ఏది దొరకదు ఢిల్లీలో, ఎక్కడో ఒకటి, అది వందలో ఒకటి ఉంటుంది. Driver side door complete original అండి. నాలుగు నాలుగు పవర్ విండోస్ వస్తుంది, చైల్డ్ చైల్డ్ లాక్ వస్తుంది, మిర్రర్ అడ్జస్ట్మెంట్ అండ్ ఫోల్డబుల్ వస్తుంది అండి. పిల్లర్స్ కూడా complete original. Interior dash board dash board dash board కూడా పర్ఫెక్ట్ ఉంది. చాబీ స్టార్ట్ వస్తుంది, రెండు తాళాలు ఉన్నాయి, చాబీ స్టార్ట్ వస్తుంది. క్లచ్ ఉండదండి, బ్రేక్ యాక్సిలేటరు పైన చూసుకోవచ్చు. Manual transmission. Reading చూడవచ్చు, నలభై రెండు వేల నూట డెబ్బై ఆరు కిలోమీటర్లు. స్టార్ట్ అయింది బండి. రెండు ఎయిర్ బ్యాగులు, స్టే హారన్ పర్ఫెక్ట్ ఉంది. స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్ ఉన్నాయి, voice commanding mode controls, stereo controls. Screen అనేది కంపెనీ ఫిటెడ్ ఇది. రివర్స్ కెమెరా కం ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వస్తుంది ఇది. A C, auto climate A C, A C chilled A C, steering కూడా పర్ఫెక్ట్ ఉంది. గేట్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయండి. టచ్ ఉండదు, టచ్ ఉండదు. బ్రేక్ పట్టుకొని వేయాలి, అంటే బ్రేక్ పట్టకున్నా పడతాయి గేర్లు, కానీ బ్రేక్ పట్టుకొని వేసేది దీని రూలు.
రూఫ్ రూఫ్ చూడొచ్చు, రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. సీట్ కవర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. ఇంజిన్ చూపిస్తా ఒకసారి. ఈ టైర్ కూడా అంతే అండి, సెవెంటీ ఎయిటీ పర్సెంట్గా టైర్ ఉంది. ఇంజన్ అయితే చాలా సైలెంట్ ఉంది. ఇంజన్ చూడొచ్చు, వాషింగ్ గిట్ట ఏం చేయలేదు. ఈ డైరెక్ట్ ఓనర్ కార్ అండి, డీలర్ కార్ కాదు ఇది. డీలర్ కార్ అయితే మంచి వాషింగ్ గిట్ట చేసి చేస్తారు. కంపెనీ మార్కింగ్స్ కూడా పోలేదు చూడొచ్చు. కూలెంట్ డబ్బా గిట్ట మొత్తం complete original. Apron, right side apron కూడా కంప్లీట్ ఒరిజినల్. హెడ్ లైట్స్తో సహా మొత్తం ఒరిజినల్. బానట్ పట్టి కూడా complete original. Left side apron కూడా కంప్లీట్ ఒరిజినల్. గాలి తగులుతుంది, బాగా గాలి వస్తుందండి. ఇంజన్ అయితే చాలా సైలెంట్ ఉంది. Petrol engine, bonnet complete original. ఓకేలే, ఇక మనం నేను చెప్పిన అక్కడి నుంచి చెప్పిన అర్థం కాదు కానీ ఓకే అండి. Kia Sonet H T K plus I M T transmission, petrol బండి, రెండు వేల ఇరవై మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై ఒకటి రిజిస్ట్రేషన్ అండి. ఫస్ట్ ఓనరు, నలభై రెండు వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్డ్ ఉంది, షోరూమ్ వందకు వంద ఉంది. ఆ రెండు తాళాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి ఏడు లక్షల అరవై వేలు కడుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్కి కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.